ఒక్క వాటర్ ఉంటే చాలండి. ఈ ఒక్క వాటర్‌తో మన హెయిర్ అనేది మంచి సిల్కీగా, మంచి హెయిర్ లాంగ్‌గా, చాలా హెల్తీగా ఉండడానికి ఈ ఒక్క వాటర్ ఉంటే చాలు. ఈ వాటర్‌తో మన హెయిర్ అనేది మంచి పొదలాగా పెరుగుతుందనమాట. హెయిర్ కూడా మంచి హెల్తీగా ఉండి చాలా అందంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వాటర్ అనేది మన హెయిర్ మీద ఒక త్రీ డేస్‌లో మంచి రిజల్ట్‌ని అయితే ఇస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. Welcome back to my channel. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీ అందరికీ మన హెయిర్ మన హెయిర్ అనేది మంచి అందంగా, హెల్తీగా ఉండడానికి, ఊడిన ప్లేస్‌లో మళ్ళీ హెయిర్ రావడానికి ఒక మంచి యూస్ఫుల్ టిప్తో మీ ముందుకు వచ్చేసానండి. ప్రతి ఒక్కరికి ఈ రెమెడీ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక త్రీ డేస్లో మీకు రిజల్ట్ అనేది కంపల్సరీ తెలుస్తుంది అనమాట. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే ఈ లిక్విడ్ని ఎలా ప్రిపేర్ చేశాను అనేది అయితే చూపిస్తాను. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఒక్క ఆనియన్ ఉంటే చాలండి. ఈ ఒక్క ఆనియన్తో మన హెయిర్ అనేది త్రీ డేస్లో మంచి రిజల్ట్, మంచి గ్రోత్ అనేది అయితే వస్తుంది. ఒక త్రీ డేస్ వాడి చూస్తే చాలు, మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. నేను నా హెయిర్ అనేది ఊడుతున్నప్పుడు నేను ఖచ్చితంగా ఒక్కసారి ఆనియన్ అనేది వాడి చూశాను. అంటే ఆనియన్ మన హెయిర్ మీద ఎంత బాగా పనిచేస్తుంది అనేది అయితే నాకు తెలియదండి. నేను వాడిన తర్వాతే నేను మీకు చెప్తున్నా. మన హెయిర్ అనేది అంత బాగా పనిచేస్తుంది, అంత ఇంప్రూవ్ అవుతుంది. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు నేను చెప్పే ఈ టిప్స్ అన్నీ కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. ఎవరికైతే హెయిర్ గ్రోత్ అనేది ఎక్కువగా ఊడి బట్టతలైపోయి ఊడిపోతుందో, అలాగే ఎక్కువ గ్రోత్ హెయిర్ అనేది రావాలి అనుకున్న వాళ్ళు ఇది తప్పకుండా ట్రై చేయండి. అంత మంచి రిజల్ట్ అండి. నేను వాడిన తర్వాత నేను మీకు చెప్తున్నాను. ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. వాళ్ళు కూడా యూజ్ చేస్తారు. ఎలా ఉందనేది రిజల్ట్ మీకే తెలుస్తుంది. అంత బాగా పనిచేస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలా చూస్తేనే వీడియో అనేది మీకు అర్థమవుతుంది. తర్వాత మీరు కూడా చేసుకోగలుగుతారు. కాబట్టి ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికైతే ట్రై చేసేయండి. ఈ ఆనియన్ని అంతా కూడా ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి పీసెస్ లాగా. నేను ఒక ఆనియన్ తీసుకున్నాను. ఒకే ఒక్క ఆనియన్ మనకి చాలా ఎక్కువగా అవుతుందన్నమాట. అదే మన హెయిర్కి మంచి గ్రోత్ ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఇలా చేసిన ఈ ఆనియన్ని ఒక బౌల్లో వేసి వాటర్లో వేసేసి ఇలా గ్యాస్ మీద అయితే పెట్టుకున్నాను. బాగా వాటర్ని మరిగించుకోవాలండి ఆనియన్ని. ఇందులోనే ఏదైనా సరే మనం టీ పొడి వాడుతూ ఉంటాం కదా, ఇంట్లో ఏ టీ పొడి ఉన్నా మనం ఏది ఏ ఫ్లేవర్ వాడినా కానీ ఒక్క ఏదైనా వేసుకోవచ్చండి. ఒక స్పూను టీ పొడిని యాడ్ చేసుకుంటున్నాను అనమాట. టీ పొడి అలాగే ఆనియను మన హెయిర్కి మంచి గ్రోత్ అనేది అయితే ఇస్తుంది. మీ దగ్గర రేషన్ బియ్యం ఉంటే అవి కూడా వేసుకోండి. నేను ఇక్కడ నాది వీడియో అనేది బియ్యం అనేది ఏంటంటే వితౌట్ పాలిష్ కాబట్టి మంచి హెల్తీగా ఉంటాయి రైస్. దీంట్లో కొంచెం రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం మెంతుల్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ మెంతుల వల్ల మన హెయిర్ అనేది మంచి బలంగా ఉంటుంది. ఈ ఉల్లిగడ్డ రసం అనేది మన హెయిర్ అనేది ఊడకుండా ఆపుతుందన్నమాట. మనకి చాలామంది షాపులలో ఉల్లిపాయతో తయారైన క్రీ సీరమ్స్ కానీ అలాగే హెయిర్కి సంబంధించినవి అన్నీ కూడా తెచ్చుకొని వాడుతూ ఉంటాం కదా. అవి ఎక్కువగా కెమికల్స్ ఉండడం వల్ల మన హెయిర్ అనేది అస్సలు మంచివి కాదండి మన హెయిర్కి. అయితే మనం న్యాచురల్గా ఇంట్లోనే ఎలాంటి కెమికల్ లేకుండా చాలా ఈజీగా ఈ సీరమ్ని ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు అనమాట. ఈ ఉల్లిపాయ రసం అనేది మన హెయిర్కి అంత బాగా వర్కౌట్ అవుతుంది, అంత బాగా పనిచేస్తుంది కాబట్టి నేను వాడాను, వాడే మీకు చూపుతున్నాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇది మరుగుతున్నప్పుడు కొంచెం ఒక రెండు రెక్కల కరివేపాకును వేసుకుంటున్నాను అనమాట. ఈ కరివేపాకులో మంచి మెడిసిన్ వాల్యూస్, మంచి విటమిన్స్ అనేవి దీంట్లో ఉన్నాయండి. ఇది వేయడం వల్ల ఏంటంటే మన జుట్టు కుదుళ్లలో నుంచి హెయిర్ అనేది రాలిపోకుండా హెయిర్ ఎక్కువగా పెరగడానికి ఈ కరివేపాకు అనేది ఎక్కువ హెల్ప్ అవుతుందన్నమాట. ఈ కరివేపాకులో ఉండే యాంటీ కరివేపాకులో బీటా కెరటిన్ అనే ప్రోటీన్ ఎక్కువగా ఉండడం వల్ల మన హెయిర్ అనేది రాలిపోకుండా మన జుట్టు అనేది మంచిగా పెరగడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే మన హెయిర్ లోపల ఉన్న చుండ్రు కూడా ఇది చుండ్రు లేకుండా కూడా చేస్తుంది అనమాట. అంత బాగా ఈ సీరం అనేది అయితే మనకి చాలా బాగా పనిచేస్తుంది. ఇదంతా కూడా వాటర్లో వేసి బాగా మరగనిచ్చుకోవాలండి. ఇది నేను ఎక్కువగా వాడుతూ ఉంటాను. ఇలా వాడడం వల్లే మన హెయిర్ అనేది మంచి గ్రోత్ అయితే వచ్చింది. నేను వాడాకే మీకు చెప్తున్నానండి, అంత బాగా ఈ సీరం అనేది అయితే పనిచేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం ఈ వాటర్లో మరగనిచ్చుకోవాలన్నమాట. చూసారా, ఇవన్నీ కూడా వాటర్లో మరగడం వల్ల ఏంటంటే అందులో ఉండే మొత్తం అన్నీ కూడా వాటర్లోకి దిగుతాయి అన్నమాట. ఈ కరివేపాకు మన జుట్టు అనేది తెల్లబడకుండా చాలా నల్లగా ఉండడానికి ఈ కరివేపాకు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. వన్ టు త్రీ మినిట్స్లో ఇవన్నీ వాటర్లో బాగా మరిగిపోతాయండి. ఇలా బాగా మరిగిన తర్వాత దించుకొని కొంచెం చల్లారిన తర్వాత ఇలా వడగట్టుకోవాలన్నమాట. ఈ వడగట్టుకున్న ఈ వాటర్ని చక్కగా మనం హెయిర్కి అప్లై చేస్తే హెయిర్ అనేది మంచి గ్రోత్ ఉంటుంది, మంచి ఎదుగుదల ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్దీ వాటర్ అండి. మన హెయిర్ మీద ఉన్న ఎలాంటి ఫంగస్నైనా సరే ఇది ఈ వాటర్ అనేది మన హెయిర్ మీద అంత బాగా పనిచేస్తుంది. ఆనియన్ జ్యూసే కదా అని చెప్పి పక్కన పట్టేయకుండా ఇప్పుడు మనం వేసిన ఈ ఐటమ్స్ అన్నీ కూడా మన హెయిర్కి మంచి బలం అండి. నేను వాడాను, వాడిన తర్వాత నాకు రిజల్ట్ అనేది చాలా బాగా వచ్చింది. నా హెయిర్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉందండి. మంచి మందంగా హెయిర్ అనేది మంచి సూపర్‌గా ఉందన్నమాట. అందుకే నేను మీకు కూడా చెప్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళకి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. ఎందుకంటే జుట్టు ఊడే వాళ్ళ ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ సీరం కానీ ఇలా ఒక్కసారి మీరు రెడీ చేసి ఇలా స్ప్రే బాటిల్లో వేసుకొని మీ జుట్టుకి అప్లై చేసుకుంటే చాలండి. మంచి చక్కగా వేసి ఒక్కసారి మసాజ్ చేస్తే హెయిర్ అనేది మంచి స్టిఫ్గా ఉంటుంది. అలాగే హెయిర్ లోపల కుదుటు లోపల నుంచి కూడా మనం ఈ స్ప్రేని అప్లై చేస్తే మంచి బలం అయితే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ఈ విధంగా స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. హెయిర్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. ఒక్కసారి వాడి చూడండి. నేను వాడిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంది అని చెప్పేసి నేను మీకు చెప్తున్నాను అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇలా మన హెయిర్ లోపల నుంచి ఈ విధంగా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఇలా స్ప్రే లేని వాళ్ళు ఏంటంటే ఒక కాటన్ తీసుకొని కాటన్లో ఈ సీరంలో ముంచేసుకొని కాటన్తో కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ స్ప్రే బాటిల్ ఏంటంటే మనం చక్కగా ఈ విధంగా స్ప్రే చేసుకోవచ్చు. ఇలా స్ప్రే చేసుకోవడం వల్ల లోపల నుంచి కూడా మంచి కుదుళ్ళ లోపల నుంచి కూడా పడుతుంది కాబట్టి స్ప్రే బాటిల్ అనేది చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. Thank you so much.